Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతున్నారు. మనం ఈ వీడియోలో ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గర ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అందించాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనలకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి. మరియు ఈ బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను పొందండి. ఈ జాబ్లో మీరు నిర్మా కంపెనీకి సంబంధించిన సబ్బులు మరియు సర్ఫ్ను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్యాకింగ్కి కావాల్సిన పూర్తి మెటీరియల్ను కంపెనీ వాళ్ళు మీ ఇంటికి పంపిస్తారు. ఈ ప్యాకింగ్లో మీరు ఎలాంటి డ్యామేజ్ చేయకూడదు. నీట్గా నిర్మా సోప్స్, సర్ఫ్ను ప్యాక్ చేసి ఒక పెద్ద కాటన్ డబ్బాలో పెట్టాలి. తర్వాత మొత్తం ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఒక పెద్ద కాటన్ బాక్స్లో వేసి పెట్టాలి. ఉదయం 9 గంటలకు మెటీరియల్ను ఇంటికి పంపిస్తారు. మళ్ళీ 6 గంటలకు మీరు ప్యాక్ చేసిన మెటీరియల్ని తీసుకుని వెళ్తారు. చాలామంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్స్ చేస్తూ ఉంటారు. ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, students part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఓ ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి. అక్కడ అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. అంటే మీ పేరు, తండ్రి పేరు, పూర్తి అడ్రస్, రెజ్యూమ్ అన్నీ కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన 2 రోజుల్లో కంపెనీ నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేటెందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.